Apna Kanoon R T I media.
ఎడపల్లి మండల కేంద్రంలో ఎన్నికల సమరంలో ఊపందుకున్న ప్రచార హోరు. ఎడపల్లి గ్రామ సర్పంచ్గా రెండు పర్యాయాలు చేసి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి దిశగా పనిచేశానని, మూడవసారి తనకు అవకాశం ఇవ్వాలని, తాను చిన్ననాటి నుండి కాంగ్రెస్ వాదినని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదని స్థానిక ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి సహాయ సహకారాలతో ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తానని, అనుభవం ఉన్న విద్యావంతులకే పట్టం కట్టాలని శంకర్ నాయుడు అన్నారు. తనకి కేటాయించిన రిమోట్ గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని శంకర్ నాయుడు ఎడపల్లి ప్రజలను కోరారు.
గుండెల్లో పెట్టుకొని గ్రామాన్ని ఏకతాటి మీద తీసుకొచ్చి అందరి అభిప్రాయాల మేరకు అభివృద్ధి చేసుకుంటూ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు గ్రామంలో జరగకుండా, ఎలాంటి మత కలహాలు జరగకుండా, ఎవరిని విభజించి పాలించే ప్రయత్నం జరగకుండా తప్పనిసరిగా అందరినీ కలుపుకోయే, అందరినీ గుండెల్లో పెట్టుకొని ఈ గ్రామాన్ని ఏకతాటి మీద నిలిపేటువంటి ప్రయత్నంలో భాగంగా గతంలో చేశాము, భవిష్యత్తులో చేస్తాము. ఏ ఇక్కడ హిందూ ముస్లిం అనే భేద భావన ఉండొద్దు. ఇది గ్రామం చాలా పెద్దది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
మీరందరూ గతంలో నేను రెండు పర్యాయాలు గెలవటంలో ప్రముఖ పాత్ర పోషించి నన్ను విజయం చేకూర్చిన తర్వాత మైనార్టీ సోదరులకు ఈ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు, శాశ్వత పథకాల్ని చేకూర్చి వాళ్ళకు లబ్ధి చేకూర్చినటువంటి విషయం మీరు మర్చిపోవద్దు. ఇంకా ఏమన్నా పెండింగ్ సమస్యలు ఉంటే తప్పనిసరిగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ యొక్క కార్యక్రమాల్ని కూడా పూర్తి చేస్తాం. తద్వారా హిందువులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కూడా మరి తప్పనిసరిగా అభివృద్ధి కార్యక్రమంలో హిందూ సోదరులందరినీ కూడా మేము గుండెల్లో పెట్టుకొని ఈ గ్రామాన్ని తప్పనిసరిగా ఐకమత్యంగా ఉంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం ఇవ్వకుండా ముందుకు పోతాం. తప్పనిసరిగా అందరినీ కలుపుకొని పోతాం. దయచేసి భవిష్యత్తు సంకేతాలు ఎలా కనపడుతున్నాయంటే ఈ గ్రామం చూస్తా ఉంటే ఈ రోజు యువత ఒకసారి ఆలోచించండి. రాబో కాలంలో ఇలాంటి హిందూ ముస్లిం వాతావరణం క్రియేట్ అయితే ఈ గ్రామ పరిస్థితి ఎటుపోతుంది అని చెప్పేసి ఒకసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా కలిసికట్టుగా ఉంటేనే ఈ గ్రామం ఐకమత్యంగా ఉంటుంది. ఈ గ్రామానికి కావాల్సినటువంటి ప్రతి మౌలిక వసతుల్ని మేము కొట్లాడి ఒప్పించి మెప్పించి ప్రభుత్వాన్ని మెప్పించి ఎమ్మెల్యే గారిని ప్రభావితం చేసి ఈ గ్రామానికి కావాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని తీసుకొచ్చి అభివృద్ధి చేసేటువంటి గతంలో చేశాం, చేస్తాం. ఇంకా మాకు మంచి ప్రణాళికలు ఉన్నాయి. ఈ గ్రామం చాలా పెద్ద గ్రామము. మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు, ప్లాట్లు లేని వాళ్ళకి, ఇండ్లు లేని వాళ్లకు గతంలో ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టించి అక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేసి దాదాపు మూడు వందల కుటుంబాల్ని అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటుంటే వెసులుబాటు కలిగించింది ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటే, ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారే. ఆ రోజు నేను పార్టీగా ఉన్నటువంటి సందర్భంలోనే ఆ కార్యక్రమం చేసి పూర్తి చేస్తా ఉన్నాం. ఇక రాబో కాలంలో ఇక్కడ సర్పంచ్ గెలిచిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకొక నాలుగైదు ఎకరాలు కొనుక్కొని మనము ప్రభుత్వం ద్వారా సేకరించి ఇంకొక కాలనీ ఏర్పాటు చేసి ఈ గ్రామాన్ని అన్ని హంగులతో తీర్చిదిద్దేటువంటి బాధ్యత తీసుకొని గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా మరి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని, ప్లాట్ ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేసే ప్రయత్నంలో ముందుకు పోతాం సర్పంచ్ గెలిచిన తర్వాత అనే ఈ సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇకపోతే ఏదైతే ప్రభుత్వము ఇందిరమ్మ పథకంలో భాగంగా ఇల్లు లేని వాళ్లకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకొని మొదటి విడతగా స్థలాలు ఉన్న వాళ్ళకి ఏదైతే ఇల్లు ఇవ్వాలనే ఒక కార్యక్రమం తీసుకొని స్థలాలు ఉన్న వాళ్లకు ఇల్లు కట్టించే కార్యక్రమంలో భాగంగా ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నటువంటి సందర్భంలో అందరికీ ఈ గ్రామంలో హైయెస్ట్ వంద ఇండ్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఈ రోజు గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు అరవై ఇండ్లు ప్రోగ్రెస్ లో ఉన్నాయి, ఇంకా నలభై ఇండ్లు వాళ్ళు తొందరగా కట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎవరైనా కారణాంతరాల వల్ల అనర్హులుగా ఉండి కట్టుకోలేనట్టయితే వాళ్ళని తొలగించి రాబో మా ఏప్రిల్ లోపల బడ్జెట్ లో ఇంకా రెండు వందల ఇండ్లు తీసుకొచ్చి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇండ్ల కొరత లేకుండా చేసేటువంటి బృహత్తర పథకాన్ని ఆలోచన చేసి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. గతంలో మొదటిసారి మొదటి పర్యాయంగా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ జిల్లాలో డివిజన్లో ఉత్తమ పంచాయతీ అవార్డు వచ్చినటువంటి సందర్భాన్ని ఈ గ్రామ ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆ తర్వాత మరి గత కొన్నేళ్లుగా నేను సర్పంచ్గా లేనటువంటి సందర్భంలో ఎవరైతే పరిపాలన చేశారో ఆ సందర్భంలో అభివృద్ధి శూన్యం, ప్రజల యొక్క రక్తం తాగిర్రు, ప్రజల్ని నిర్వీర్యం చేసిర్రు. వాళ్ళ చిన్న పని పడ్డా పెద్ద పని పడ్డా వాళ్ళ జేబులు మళ్ళీ కొట్టేసి వాళ్ళకి ఇబ్బందులు పెట్టి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళని నిర్వీర్యం చేసి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని నష్టం చేసినటువంటి సందర్భం చూశారు. గత పాలకవర్గంలో ఒక సర్పంచ్ లేడు గ్రామ పంచాయతీలో. దాదాపు ఒక పది మంది సర్పంచులు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఏదైతే కౌంటర్లు ఉంటాయో అలా కౌంటర్లు పెట్టుకుని గ్రామ పంచాయతీని నడిపించినటువంటి సందర్భాలు ఈ గ్రామస్తులందరూ చూసినటువంటి పరిస్థితిని ఈ రోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి నేను సర్పంచ్గా అయితే అలాంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో రాదు. అవసరం ఉన్నటువంటి వ్యక్తి గ్రామ పంచాయతీకి వస్తాడు, అతని పని మరి ఒక రోజు అయ్యేది ఉంటే ఒక రోజు, రెండు రోజులు అయ్యేది ఉంటే ఒక రెండు రోజుల్లో మేము చదువుకున్నాం, మాకు అనుభవం ఉంది, ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి ప్రత్యుత్తరాలకు జవాబు చేసేటువంటి దక్షత ఉంది, కలెక్టర్తో నేరుగా మాట్లాడతాం.